Welcome to S V News. Choutuppal మండలం మసీదుగూడెంలో ప్రజాపాలన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా లబ్ధిదారులకు మంజూరు ఉత్తర్వుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేసిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గత ప్రభుత్వం పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టిస్తానని చెప్పి మోసం చేసిందని అన్నారు. అప్పటి ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసిన ప్రజలకు ఇచ్చిన మాట కోసం మీ ఆశీర్వాదంతో ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ వస్తున్నాం. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా ఇస్తాం. మీకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రాత్రింబవళ్లు కష్టపడుతోంది. బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని పేర్కొన్నారు.
నెక్స్ట్ పక్క బాలమ్మ లైన్ లో ఉండండి. పక్క బాలమ్మ.
ఇక్కడ అయితే ఇటు చూడు.
తర్వాత పక్క బాలమ్మ గారు. అమరావతి, ఎర్రసాని అమరావతి.
ఓకే దా పెద్దమ్మా.
పలసం కృష్ణవేణి
ఓకే సార్.
ఉన్నారా అండి? పలసం ఎడ్ల జంగారెడ్డి, పలసం జ్యోతి గారు.
ఓకే సార్ దా. చూడు పెద్దమ్మా. Okay sir.
గౌరవ శాసనసభ్యులు వేదిక నల్లించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కాన్స్టిట్యున్సీ లెవెల్ ఆఫీసర్
కొంచెం పక్క ఇటు చూడు. Okay sir.
ఏర్పాటు చేసిన లబ్ధిదారుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే ప్రియతమ నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారికి,
తర్వాత ఆకిటి సువర్ణ, ఆకిటి సువర్ణ గారు,
ఇట్లా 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 సార్. దా.
ఆకిటి సువర్ణ దేవరకొండ ఎల్లయ్య,
ఇక్కడ చూడు తల్లి. ఓకే సార్ దా పెద్దమ్మ.
తోట శరత్ కుమార్, శరత్ కుమార్, ఊదరి నందిని. నెక్స్ట్ ఊదరి నందిని, కొంచెం దూరంగా ఉండండి. ఊదరి నందిని.
ఓకే సార్
ఇందిరమ్మ ఇంటి.
ఓకే సార్ దానా.
నెక్స్ట్ పిన్నింటి సత్తిరెడ్డి వేదిక దగ్గర రావాలి. పిన్నింటి సత్తిరెడ్డి.
తాత ఇటు చూడు.
తర్వాత జక్క బుచ్చయ్య,
ఓకే సార్. దా.
సూర్య వెంకటరెడ్డి గారు ముందుకు రండి. తర్వాత రేషన్ కార్డులకు సంబంధించి సయ్యద్ షబ్బీర్ గారు రేషన్ కార్డులకు సంబంధించి సయ్యద్ షబ్బీర్, సయ్యద్ హుసేన్, షబ్బీర్ హుసేన్ తర్వాత పక్క మాధవి, హుసేన్, సయ్యద్ హుసేన్, సయ్యద్ హుసేన్ వచ్చి ఉండమనండి. పక్క మాధవి వచ్చింది. తర్వాత సయ్యద్ హుసేన్ తర్వాత పక్క.
మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంపిణీ చేయడానికి మన నాలుగు స్కీములకు సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి అరవై ఒక్క మందికి ఇప్పుడు ఈరోజు మనం ఇస్తున్నాం సార్. దాంతో భాగంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా యాభై మూడు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. తమ
శుభాకాంక్షలు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశ ప్రజలకు అందించిన రాజ్యాంగం డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరవ వసంతంలో అడుగుపెడుతున్న సందర్భంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు పడుతున్నాను. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదమూడు నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రజలకిచ్చిన గ్యారంటీలను ఒకటి ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ ప్రజలతో మమేకమవుతూ ప్రజా పరిపాలన అందిస్తూ.
పేదల కోసం, బలహీన వర్గాల కోసం ఏదైతే ఎన్నికల సందర్భంగా చెప్పిందో వాటిని నెరవేర్చుట కొరకు ఆలస్యమైనా సరే ఒక్కొక్కటిగా ప్రజలకు ఇవ్వాలన్న ఆశయంతో మొట్టమొదటిసారి ఇచ్చిన హామీని నెరవేర్చుటకు మొత్తం మండలానికి ఒక గ్రామంలో మొట్టమొదటిగా ఈరోజు స్టార్ట్ చేసిన తర్వాత మార్చి నెలాఖరు లోపల ప్రతి ఒక్కరిది క్షుణ్ణంగా పరిశీలించి మిగతా వాళ్ళకు కూడా అందరికి ఇవ్వాలన్న లక్ష్యంతో ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అందులో పాల్గొంటున్న అధికారులకు, నాయకులకు, మహిళా సోదరిమణులకు, గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఆనాడు రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఎవరు రేషన్ రేషన్ కార్డు అడిగినా ఇచ్చిండ్రు. ఇచ్చిరా లేదా? మీ ఊర్లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మసీద్ గూడెంలో? ఆల్రెడీ ఎన్ని ఎగ్జిస్ట్ ఎన్ని ఉన్నాయి రేషన్ కార్డులు? ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డులు అడిగిన వాళ్ళందరికీ ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా? మరి గత ప్రభుత్వం పదేళ్లలో మీ ఊర్లో ఎవరికైనా కొత్త రేషన్ కార్డు వచ్చిందా? వచ్చిందా? సప్పుడు చేయరు. వచ్చిందా? మళ్ళీ ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ఎవరిస్తున్నారు? ఎవరిస్తున్నారు? సప్పుడు చేయరు. ఇంతకు మంచి ఇంత మంచి పని చేస్తుంటే రేషన్ కార్డులు ఇస్తుంటే మీరు ఉండేదానికంటే ఆల్రెడీ ఎన్ని ఎన్ని కార్డులు ఉన్నాయమ్మా ఇప్పుడు? టూ రెండు వందల ఎనభై ఎనిమిది రేషన్ కార్డులు ఇప్పుడు మీ ఊళ్ళో ఉన్నాయి. అంత ముందుకు పదేళ్ల కింద పిల్లగాని పెళ్లి కాలే, అంతేనా? ఇప్పుడు కొడుకు పెళ్లి అయింది, కోడలు వచ్చింది, ఆ ఇంట్లోనే ఉంటుంది, వాళ్ళు ఏదంటే పక్కకి ఇల్లు తీసుకొని సంసారం పెట్టింది కాబట్టి వాళ్ళకు కూడా రేషన్ కార్డు కావాలి. అట్లా పదేళ్లలో ఎంతమంది పెరిగిర్రు? అరవై మంది కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. ఈ అరవై మంది కాక మళ్ళా కూడా చెప్తున్నాం, మీరు రేషన్ కార్డులు అనేది ఇయ్యాలతో అయిపోయే ముచ్చట కాదు. అప్పుడు అంటే పదేళ్ల దాకా ఇయ్యలే, ఇప్పుడు అట్లుండదు. నిరంతరంగా కొడుకు పెళ్ళై కోడలు వచ్చి సంసారం పెట్టుకొని విడిపోయి వేరే సంసారం పెట్టుకుంటే ఇవాళ పెళ్లి కానీ పిల్లగానికి రేషన్ కార్డు రాదు. కానీ రేపు పెళ్ళి అయితే కొడుకు కోడలు వచ్చిన తర్వాత వాళ్ళకు రేషన్ కార్డు ఇవ్వాలి, వాళ్ళని ఒక కుటుంబం కింద గుర్తించాలి. కాబట్టి ఇప్పటి నుంచి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు. ఈ రోజు అరవై ఇచ్చిన తర్వాత అరవై తోటి ఆగిపోదు. ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. కానీ ఒక్క మాట మీకు మాట ఇస్తున్నా, ఎవరన్నా రానోళ్ళు కూడా మీరు ఎటువంటి అనుమానం పెట్టుకోకండి. ఇంకెవరన్నా తక్కువ పడితే కూడా లిస్టు యాడ్ చేస్తా. అది నా మాట, నా బాధ్యత, నేను చెప్తున్నా. యాభై మూడు మందికి వచ్చినాక రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఆగమానం రావద్దు, ఆందోళన చెందొద్దు, ఎవరితో పంచాయతీ పెట్టుకోవద్దు, ఎవరిని మాటలు అనొద్దు. మిగతా వాళ్లకు న్యాయంగా పేదరికంలో ఉన్న వాళ్లకు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఇప్పించే బాధ్యత ఎమ్మెల్యేగా నాది. అది అది కాంగ్రెస్ పార్టీనా, బీజేపీ పార్టీనా, బీఆర్ఎస్ పార్టీనా, ఇది పార్టీలకు సంబంధం లేదు. ఇది ప్రజల సొమ్ము. ప్రభుత్వం ఏ ఏ ప్రభుత్వం ఉన్నా ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందించాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. కాబట్టి శాసనసభ్యుడిగా మీరు పార్టీలకు అతీతంగా తప్పకుండా ఈ లిస్టులో రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా ఇప్పించే బాధ్యత ఇప్పించే బాధ్యత మా అందరిదని చెప్పి కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రెండోది ఇందిరమ్మ భరోసా, ఆత్మీయ భరోసా.
ఎన్నికలప్పుడు చెప్పినాం, నిరుపేద కుటుంబాలు, రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు, ఆస్తులు అంతస్తులు భూములు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అటువంటి వాళ్ళకు కూడా మరి భూములు ఉన్న వాళ్ళకు రైతు భరోసా, రైతు బంధిస్తున్నాం. కానీ అటువంటి పేదలకు కూడా ఆదుకోవాలనే లక్ష్యంతో ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలో భాగంగా రైతు ఆత్మీయ భరోసా అంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే మహిళలకు ఒక్కొక్కరికి సంవత్సరానికి పన్నెండు వేలు. మరి అది కూడా దానికి ఏమో కొత్త రూల్ పెట్టి ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో తెలియదు నాకు ఆ రూలు. ముఖ్యమంత్రి గారు ఏ విధంగా మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు పేదలకు న్యాయం చేయాలన్న లక్ష్యంతో ఏదైతే ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు వస్తున్నాం మీ ఆశీర్వాదంతో అని చెప్పిండ్రు. అదేవిధంగా మన ఆర్డీఓ గారు కూడా మీకు నాలుగు పథకాల గురించి చెప్పడం జరిగింది. మొట్టమొదటగా గతంలో ప్రభుత్వం కూడా పేదలకు ఇల్లు కట్టిస్తామని చెప్పిండ్రు, రెండు బెడ్రూమ్ల ఇల్లు కట్టిస్తామని చెప్పిండ్రు. పదేళ్ల పాలనలో నిజంగా చెప్పాలంటే తెలంగాణలో ఎండకు ఎండి వానకు తడిసి నిరుపేదలు గుడిసెల్లో ఉండి ఇల్లు లేని వాళ్లకు మాత్రం న్యాయం జరగలేదు. కానీ ప్రభుత్వం మొట్టమొదటిగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పి ముందుకు వచ్చింది. అందులో భాగంగానే మసీదుగూడెం గ్రామంలో పేదోళ్లకు ఇండ్ల స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వాళ్లకు, స్థలము లేకుండా కిరాయి ఇండ్లలో ఎక్కడనో గుడిసెలు వేసుకుని ఉండే వాళ్ళకు కూడా ఇల్లు కట్టియాలనే లక్ష్యంతో ముందుకు పోతుంది. అందులో భాగంగా మొట్టమొదటిగా యాభై మూడు మందికి స్థలం ఉన్న వాళ్ళక స్థలం ఉన్న పేదలకు ఇల్లు కట్టివ్వాలని చెప్పి యాభై మూడు మందికి మసీదుగూడెంలో ఈరోజు లిస్టు తయారు చేయడం జరిగింది. మరి నేను ఆర్డీఓ గారు మరి రాత్రి రాత్రి మరి ఈ లిస్టు తయారు చేసిండ్రు. మసీదుగూడెం నేను సాయంత్రమే చెప్పినాం, ఏదో ఒక ఊర్లో మొదలు పెట్టాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. నేను అడిగిన చౌటుప్పల్ మండలం ఏ ఊరు అంటే మసీదుగూడెంలో మా చుట్టాలు ఉన్నారు పెట్టుకొని చెప్పిన. ఉన్నారా లేదా భూపాలరెడ్డి? ఇండ్ల విషయంలో సరే, రేషన్ కార్డుల విషయంలో సరే, మహిళలకు ఇచ్చే ఇందిరమ్మ భరోసా విషయంలో సరే, ఎవరన్నా ఈ లిస్టులో లేకున్నా సరే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా నాలుగేళ్లు ప్రభుత్వం ఉంది, మన నెలకో రెండు నెలలకో మూడు నెలలకో మీ లిస్టులో పేరు వచ్చి చూసే బాధ్యత నాది.
అందుకనే ప్రశాంత వాతావరణంలో, ఎందుకంటే అక్కడ పోతే గ్రామ సభలో ఎక్కడ ఒక పెద్ద లొల్లి అవుతుందంట. ఎందుకు లొల్లి అవుతుంది? అర్థమయ్యేటట్టు ప్రజలకు చెప్పాలి. ప్రభుత్వ ఆలోచన ఎంతసేపు పేదవాళ్లకు సంక్షేమ పథకాలు అందాలన్నదే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యం, మా లక్ష్యం, ఎమ్మెల్యేగా నా బాధ్యత. కాబట్టి మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా, మహిళలు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మూడోది, రేషన్ రాత్రి పగలు కష్టపడుతుంది, మీ మాట నిలబెట్టుకుంటుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా కానీ, ఎవరు ఎన్ని మధ్య బంధం చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల విషయంలో వెనుక వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. నేను చెప్తున్నా, ఈరోజు ఒక శాసనసభ్యునిగా భట్టి విక్రమార్క గారు మన ఆర్థిక శాఖ మంత్రి, నాకు అత్యంత దగ్గర మనిషి. నేను రోజు పోతున్నా, లెక్కలని చూపిస్తున్నా. మన రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత, మనం ఇచ్చిన హామీలేంది, గత ప్రభుత్వం ఇచ్చిన హామీలేంది, అసలెంత, మిత్తెంత, జీతాలకు ఎన్ని పైసలు పోతున్నాయి, రైతులకు ఉచిత కరెంటుకి ఎంత పోతుంది, ఈ రకంగా మొత్తం లెక్క చెప్తుంది. అయినా సరే రైతులకు మాట ఇచ్చినాం, మహిళలకు మాట ఇచ్చినాం, పేదలకు మాట ఇచ్చినాం. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని అప్పులు చేసైనా సరే మాట నిలబెట్టుకోవాలని చెప్పి అంటున్నాం. అంటే అంటే దగ్గరగా ఆర్థిక మంత్రికి దగ్గర వ్యక్తిగా, చదువుకున్న వ్యక్తిగా నేను చెప్తున్నా మీకు, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని అప్పులున్నా, ఎన్ని బాధలున్నా ఈ కాంగ్రెస్ పార్టీ ఇది పేదల పార్టీ, ఇది పేదోళ్ళ రాజ్యం వచ్చింది కాబట్టి పేదోళ్ళ కోసం ఎంత దూరమైనా పోయి మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది, ఈ పార్టీ ఎప్పుడు ఈ సందర్భంగా చెప్తున్నా.